తెలంగాణ భాష సాంస్కృతిక శాఖ సౌజన్యంతో రవీంద్రభారతిలోకవి,రచయిత రాజుల పల్లి ప్రతాపరెడ్డి రాసిన జుడుగుడు కవితా సంపుటి ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా ఆచార్య తంగెడ కిషన్ రావు, ఆత్మీయ అతిథిగా సుప్రసిద్ధ కవయిత్రి కుప్పిలి పద్మ, ఆంధ్ర మహాసభ సాహిత్య విభాగం నుండి సంగెనేని రవీంద్ర, డాక్టర్ సమ్మెట నాగమల్లేశ్వరరావు, కట్టా నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ప్రతాపరెడ్డి రచనలు సమాజానికి దగ్గరగా ఉంటాయని, కవిత్వంతో పాటు వ్యక్తిత్వం కూడా ఉన్న బహుముఖ ప్రజ్ఞాశాలి అని, ప్రతి రచనను మూడు వందల అరవై డిగ్రీస్లో ఆయన చూస్తారని, ఎవరికి అవార్డు వచ్చినా వారి రచనలు క్షుణ్ణంగా పరిశీలించి చెబుతారని.
దానివల్ల రేపు అనే కవిత ఉదయించింది. తర్వాత నేను హైదరాబాద్కి వచ్చినప్పుడు నా ఆప్తమిత్రుడు ఒకడు, నీకెందుకురా కవిత్వం, రెడ్లకి ఎందుకు కవిత్వం ఎందుకురా, వదిలే అన్నాడు. ఆ సాహిత్యకి అక్షరగ్రస్తమైన అవకాశం ఈ అదృష్టం. నిజానికి ఇవాళ ఇచ్చట ముదిమి ముచ్చట. ఇప్పుడైనా రాయకపోతే ఇంకెప్పుడు రాయగలను అనే ఒక నాకే ఒక సంశయం. అందువల్ల ఇప్పటికైనా నా స్పందనను అక్షర రూపంలో తేవాలనే ఒక ఉత్సాహం. ఈ కవితాయానంలో ఎనలేని చేయూతనిచ్చిన కవిమిత్రుడు సంగవేణి. ఆయన కాక ఎన్నోసార్లు చేయూతనిచ్చిన ఎన్నో చిన్ని చేతులు, సాయపడిన చేతలు నన్ను మునుముందుకు నడిపించాయి, నాతో కవిత్వాన్ని వ్రాయించాయి.